హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తారు? ఇగో నేనైతే మా ఇంట్లో అయితే పని అయితే అయిపోయింది. శైలజ ఏం చేస్తుందని అయితే వచ్చిన, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తుంది. ఇంకా మా శైలజ, ఇగో మా అన్న. కొంతమంది ఏమని కామెంట్ చేసిర్రు అంటే, చూసిర్లే చాలా ఇట్లా నా దాంట్లో అయితే డ్యాన్స్ చేసిండు కానీ శైలజ హస్బెండ్ ఎక్కడ ఉంటాడు, ఎప్పుడు కనిపించారు అని అన్నారు కదా. ఇంకో మా అన్న, అమ్మో
అదిగో ఉత్తర వాళ్ళు తీసుకొని ఫోన్ షికార్లో
ఇక మా అన్న చూసిర్రు కదా. ఏం కూర వండుతున్నావురా?
పచ్చి పచ్చిమిర్చి టమాటా
బర్రె కూర
పచ్చిమిర్చి టమాటా. నేను కూడా అదే చేసిన, ఒట్టి చేపలు.
పొట్టి చేపలు వేస్తున్నాను నేను.
వావ్,
ఇంగో చేపలు,
మా ఏమైందా?
తట్టింది.
ఇంగో ఇవన్నీ చూసుకో.
అవునుగా, ముక్కు చేపలుగా మావి కూడా ఇవే వండాలి ఇక.
చేపలు
కానీ మేము సొరకాయ వందాం అనుకుంటున్నాం. శ్రీకాంత్.
సొరకాయలు కూడా వేయండి, మంచిగా ఉంటాయి చేపలు.